మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి ఏకశిలా నగర్లో హైడ్రా కమిషనర్ రంగనాథ్ పర్యటన. కొర్రెముల రెవెన్యూలోని ఏకశిలా నగర్లోని గల 739 నుండి 749 సర్వే నంబర్లతో ఏర్పడ్డ ప్రైవేటు వెంచర్లో ప్లాట్లు కొన్న యజమానులు ప్లాట్లను కబ్జాకోరులు కబ్జాకి గురి చేస్తున్నారని హైడ్రా కమిషనర్కి ఫిర్యాదు చేసిన ప్లాట్ ఓనర్స్ అసోసియేషన్ ఫిర్యాదుతో ఏకశిలా నగర్లో పర్యటిస్తూ పూర్తి వివరాలను తెలుసుకున్న రంగనాథ్.
Now, sir, they are implicating a criminal trespass against this, sir. For the demolition, house breaking is being implicated, but they are implicating criminal trespass for a fine of 100 rupees.
ఏం పర్వాలేదులేండి, ఎవడు ఫోటో తీసుకుంటే ఏమైతుంది? సో ఇది ఇప్పుడు మీరు అన్నారు ఎవరో వాళ్ళు ఎవరో ఉంటారో అంట ఇక్కడ గ్యాంగ్ టైప్ అని. మరి అటు చూస్తున్నాం కదా, అటు లేదా?
అట్లా దారి వాళ్ళకి ఫారెస్ట్ నుంచి దారి.
ఓ
సార్, గుండాలు గులగొట్టేటోళ్ళు ఇక్కడ ఉండే ఇప్పటిదాకా తమరు వస్తున్నారని ఎస్కేప్ అయ్యారు.
రైట్, ఇది ఇప్పుడు ఇది ఒకసారి వెరిఫై చేద్దాం. వెరిఫై చేసుకొని
Nagar colony is 149 acres, sir. Sir, each and every 2086 plot owners, they each and everybody have a registered sale deeds from the year 1985. They have
ఎవరికి ఎవరికి మాకు చెప్పాలి కదా, వాళ్ళు కాదు మేము ఉంటాం కదా. ఇప్పుడు సర్వే చేసి చేయించాలన్నారు, ఎవరో థ్రెటన్ చేస్తే అట్లట్లా ఊరుకుంటాం? అరే మేము ఉంటాం కదమ్మా. ఏం పేరు నీ పేరు? వినయ్. అంటే ఎవడో థ్రెటన్ చేస్తున్నాడంటే అవుతారా? డోంట్ అదే లేదు, మీరు ఎవడో మిమ్మల్ని బెదిరిస్తున్నాడనో, నువ్వు బెదిరించినాడో లేదా నువ్వే లొంగిపోయి ఎవడికి తెలుసు, అట్లా కాదు కదా. అందుకు అట్లా ఉండొద్దు మనం. అందుకు మన మీద అన్ని రేపు మాటలు వస్తాయి కదా. సో లెటర్స్ అందుకోసమే మీకు ఎక్కడైనా థ్రెటనింగ్ కాల్స్ వస్తే పోలీస్కి కంప్లైంట్ చేయండి. పోలీస్ కంప్లైంట్ చేసి చెప్పండి, మేము కూడా we are with you. So చేస్తాము. మీరు పోలీస్కి కంప్లైంట్ చేసి నాకు ఫలానా ఎక్సో వైయో నాకు ఫోన్ కాల్ చేసో లేకపోతే చేసి బెదిరిస్తున్నాడని చెప్పండి. Police will take legal action. మనం అట్లా సింపుల్.